ఈరోజు నా Style లో గోకరకాయ Egg curry, అదేనండి చిక్కుడుకాయ, గోరు చిక్కుడుకాయ అంటాం మేమైతే, ఆ కర్రీ అయితే చూపించబోతున్నాను. ముందు కడాయిలో ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకొని పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు, ఉప్పు, పసుపు వేసి మగ్గించుకొని, ముందుగానే నేను గోకరకాయని కుక్ చేసి పక్కన పెట్టుకున్నాను పసుపు ఉప్పు వేసి. తర్వాత అది వేసేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఎగ్స్ని ఈ విధంగా కొట్టి వేసేసుకోవాలి. జస్ట్ అట్లా కలపకుండా మూత పెట్టి కొంచెం ఉడికిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని దాన్ని కూడా ఎక్కువ కలపకూడదు, అలా అలా ఫ్లిప్ చేసేసుకొని కారం, గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, అలాగే ధనియాల పొడి వేసేసుకుంటే సూపర్గా రెడీ అయిపోతుందండి కర్రీ. ఈ బ్యూటిఫుల్ డ్రెస్ చాలామంది అడిగారు ఎక్కడ తీసుకున్నారని చెప్పేసి. మీరు కామెంట్లో లింక్ అని అడగండి, డైరెక్ట్గా మీ ఇన్బాక్స్కి వచ్చేస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది అండ్ అఫోర్డబుల్ ప్రైస్కే వచ్చింది. ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ కూడా, అస్సలు మిస్ చేసుకోకండి. ఓకేనా? వీడియో నచ్చిందా?